హాయ్ అండి, అందరికీ నమస్కారం. తిరుమల శనివారాలు ఈరోజు మొదటి వారం నా పూజ తిరుమల శనివారం అండి. చక్కగా పూజ గదిని అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామిని పువ్వులతో చక్కగా దండ వేసి ఈ విధంగా పూజ అనేది సింపుల్గా అలంకరణ అనేది చేశానన్నమాట. అలంకరణ చేసి పద్మం మీద చక్కగా వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను. పిండి దీపాలు కూడా వెలిగించాను. ఆ వెంకటేశ్వర స్వామికి ధూపం వేసి ఇంటిలోకి ఆహ్వానించి సింపుల్గా ఈ తిరుమల శనివారం మొదటి రోజు పూజ ఇలా చేసుకున్నానన్నమాట. మనకి ఇంకా అన్నీ కూడా ఈ నెలంతా కూడా అత్యంత శక్తివంతమైన రోజులండి. 2024 తిరుమల శనివారాలు లేదా పురటాసి శనివారాలని కూడా అంటారు. ఈ నెల మొత్తం కూడా ఈ శనివారాల వ్రతం ఆచరించటం వల్ల కలిగే ఫలితాలు ఏమిటనేది కూడా మనం తెలుసుకుందాం. అసలు శనివారాల రోజుల్లో ఎటువంటి పూజలు మనం ఎక్కువగా చేసుకుంటాం అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొదటిసారి ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తమిళ క్యాలెండర్ ప్రకారం పురటాసి 6వ నెల సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 12వ తారీఖు వరకు ఈ నెలలో వస్తుందన్నమాట. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి భూమిపై ఆవిర్భవించాడని ప్రతీతి. కాబట్టి పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత అనేది ఉందండి. జ్యోతిష్యం ప్రకారం అయితే సూర్యభగవానుడు కన్యారాశిలోకి ప్రవేశించినప్పుడు తమిళ నెల పురటాసి ప్రారంభమవుతుంది. ఉత్తర భారతదేశంలో పురటాసి మాసాన్ని అశ్విని మాసం అని కూడా అంటారు. ఈ పురటాసి మాసంలోనే మనకి మహాలయ పక్షాలు, పితృపక్షాలు, దేవీ నవరాత్రులు అన్నీ కూడా చాలా ముఖ్యమైన పండుగలు అనేవి వస్తాయి. ఈ పురటాసి మాసం మొత్తం నెల కూడా చాలా విశేషమైనదండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన మాసం అన్నమాట ఈ పురటాసి మాసం. ఈ నెల ఈ రోజు నుంచి సెప్టెంబర్ 17, మళ్ళీ వచ్చే నెల అక్టోబర్ 12వ తారీఖు వరకు ఈ తిరుమల శనివారాలు అనేవి ఉన్నాయి. వెంకటేశ్వరుని ఆరాధించడానికి అనువైన నెలండి ఈ నెల. ఈ నెలంతా కూడా ఈ తిరుమల శనివారాలు పూజ చేసినప్పుడు మనకి చక్కగా శని బాధలు అనేవి ఉండవన్నమాట. ఈ నెల చాలా పరమ పవిత్రమైన నెల. తిరుమల శనివారాల్లో ప్రత్యేకంగా చేయవలసిన పూజలు మనం చక్కగా లక్ష్మీదేవిని అలంకరణ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన, అంతేకాదండి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన, ఇలా ఈ పూజలు చేస్తే శని బాధలు అనేవి తొలుగుతాయి అన్నమాట. మనము తిరుమల శనివారాలు పూజ చేసినప్పుడు పచ్చకర్పూరంతో పూజ చేస్తే మంచిది, తులసి దళాలతో పూజ చేస్తే మంచిది. అంతేకాదండి శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపాలు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఆ వెంకటేశ్వర స్వామికి టెంకాయి, పిండి దీపాలు, అరటి పండ్లు, 7 ఒత్తులు వేసి పూజ చేస్తే ఈ తిరుమల శనివారం నెల మొత్తం కూడా చాలా చాలా మంచిది.
సాంబ్రాణి ధూపము, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం అనమాట. సింపుల్గా ఈ మొదటి రోజు ఈ తిరుమల శనివారాల్లో నేనైతే ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అలంకరణ అనేది చేసుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామిని పద్మం మీద ఆసీనం చేశాను. పక్కన శంకు చక్రాలు పెట్టాను. శంకు చక్రాల మీద పిండి దీపాలు పెట్టుకొని నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలను పెట్టి డ్రై ఫ్రూట్స్, పాలు పెట్టి ధూపం వేసి ఈ శనివారం మొదటి రోజు పూజ అనేది ఇలా చేసుకున్నానమాట. వెంకటేశ్వర స్వామికి పురటాసి మాసం ఈ నెలంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో సాక్షాత్తు కలియుగదమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది ఈ నెల మొత్తం కూడా చేసుకోండి. శనివారాలు వచ్చే శనివారం చాలా ప్రత్యేకమైనది. మొదటి శనివారం తిరుమల శనివారం వచ్చే వారం ప్రతి ఒక్కరు కూడా 7 పిండి దీపాలు అనేవి పెట్టుకొని 7 నామాలు పెట్టి చక్కగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేసి పూజ చేసి లక్ష్మీదేవిని మంచిగా అలంకరణ చేస్తే వెంకటేశ్వర స్వామి చాలా సంతోషిస్తాడనమాట. వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవిని కూడా మనం చక్కగా అలంకరణ అనేది చేసి పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. నేనైతే మొదటి రోజు పూజ ఈ విధంగా సింపుల్గా వెంకటేశ్వర స్వామికి చేసుకున్నానమాట. పిండి దీపాలు పెట్టి నామాలు పెట్టాను. ఇలా పెట్టుకొని వెంకటేశ్వర స్వామి కుంచాన్ని కూడా పెట్టుకున్నాను. పూజ గదిలో ఈ కుంచం అనేది చక్కగా మీరు కూడా తీసుకొని 108 కాయిన్స్ పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ధనలక్ష్మి కుంచాన్ని పెట్టుకుంటే కూడా చాలా మంచిదనమాట. ఈ తిరుమల శనివారాల్లో గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్నా కానీ ఈ నెల మొత్తం కూడా ఈ పురటాసి మాసం చాలా మంచిదండి. ఈ వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాల్లో మనం ఏ పూజ చేసినా కానీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. మనం వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు ఉంటుందన్నమాట. ఈ నెల మొత్తం కూడా చాలా ప్రత్యేకమైనది అనమాట. మెయిన్ పిండి దీపాలండి. వరిపిండిలో పాలు, అరటిపండు, బెల్లం వేసి ముద్దగా కలిపి ఇలాగా పిండి దీపాలు చేసుకొని ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నామాలు పెట్టి పువ్వులతో అలంకరణ చేసుకొని ధూపం వేసి ఈ విధంగా పూజ చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. నేనైతే మొదటి రోజు తిరుమల శనివారం పూజ ఇలా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా పూజ చేసుకున్నాను అండి తిరుమల శనివారం మొదటి రోజు పూజ. మళ్ళీ ఒకసారి మీ అందరికీ చూపిస్తాను నేను అలంకరణ ఎలా చేసుకున్నాను. పక్కన లక్ష్మీదేవిని ఇలా పెట్టుకున్నాను, పక్కన విఘ్నేశ్వరుని కూడా పెట్టుకొని పద్మం మీద వెంకటేశ్వర స్వామి పెట్టుకొని శంకు చక్రాలు, శంకు చక్ర నామ దీపాలు, దాని మీద పిండి దీపాలు పెట్టుకున్నాను. నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలు పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్, పాలు నైవేద్యంగా పెట్టి ధూపం వేశాను. పూజ గదినంతటిని కూడా ఇలా అలంకరణ అనేది చేసుకొని ఈ మొదటి రోజు తిరుమల శనివారం పూజ సింపుల్గా అయితే చేసుకున్నాను. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.